ఈరోజు మనం డైరెక్ట్ సెల్లింగ్లో జరిగిన ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఇది ఒక చిన్న పొరపాటు కాదు. చాలామందిని వ్యాపారం దూరం చేయడానికి, నమ్మకాన్ని పోగొట్టి ఇలాంటి అవకాశాన్ని చేజార్చిన ఒక తప్పు. ఇది ఒక చిన్న పొరపాటు కాదు. చాలా మందిని వ్యాపారాన్ని దూరం చేసిన, తమ నమ్మకాన్ని పోగొట్టి అవకాశాన్ని చేజార్చిన ఒక తప్పు. ప్రోడక్ట్ కన్నా ముందుగా ప్లాన్ చూపించడం. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఇది ఎందుకు సమస్య అవుతుంది, దీనివలన ఏం జరిగిందో తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు మనం దీన్ని ఎలా పరిష్కరించుకోవాలో కూడా పూర్తిగా మాట్లాడదాం. ప్లాన్ ముందు చూపడం అంటే ఏంటి? మన దగ్గర ఒక మంచి హెల్త్ కేర్ ప్రోడక్ట్ ఉందనుకుందాం. కానీ మనం ఆ వ్యక్తిని కలిసిన వెంటనే మా ప్లాన్ చూస్తే షాక్ అవుతారు, ఒకసారి చెక్ చేసి చూడండి అంటూ చెప్పినప్పుడు ఇక్కడ మాటలన్నీ ఏదో మ్యాజిక్ లా కనబడతాయి. డబ్బు మీద ఆశ కల్పించడం లా ఉంటాయి. కానీ అసలు ప్రోడక్ట్ గురించి ఏమీ మాట్లాడలేదు. ప్రోడక్ట్ని వాడిన అనుభవం కూడా తక్కువే. కేవలం డబ్బు మీద ఆశతో తమ కంపెనీలోకి వచ్చేట్టు చేసేలా కనబడతాయి. ఇది డైరెక్ట్ సెల్లింగ్ పాలసీకి పూర్తిగా వ్యతిరేకమే. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ప్రోడక్ట్ యూజ్ చేయడం, బాగుంటే ఇతరులకి రికమెండ్ చేయడం. ప్లాన్ ముందు చూపించడం అనేది ఒక షార్ట్ కట్. ఒక షార్ట్ కట్టే అది ట్రాప్ లా కనబడుతుంది. ఇది మొదట వర్క్ అయ్యేలా కనిపించవచ్చు, కానీ లాంగ్ టర్మ్ లో డౌన్ఫాల్ కి ప్రారంభం అవుతుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే, ఈ తరహా ప్లాన్లు చూసి ప్రజెంటేషన్లు విన్న మొదలు ఉత్సాహంగా చేరతారు. ఈ తరహా ప్లాన్ చూపే ప్రజెంటేషన్లు విన్నవారు మొదట ఉత్సాహంగా చేరుతారు. కానీ ఆ వ్యక్తి తాను తీసుకున్న సప్లిమెంట్స్, సోప్స్, టూత్ పేస్ట్ ఇవన్నీ అసలు వాడలేదు.
వాళ్ళు ముఖ్యంగా డబ్బు కోసం వచ్చారు, ప్రోడక్ట్కి తనకి సంబంధం లేదు అనేలాగా ఉంటుంది. అంతేకాదు, తను తీసుకున్న సరుకులు మిగిలిపోతే ఆ ఫ్రస్ట్రేషన్తో ఆర్గనైజేషన్ చేసే కంపెనీలే తప్పంటాడు. అంటే ముఖ్యంగా అటువంటి ప్రజెంటేషన్ల వల్ల సొసైటీలో ఒక నెగిటివ్ ఇమేజ్ ఏర్పడింది. పోలీసుల దగ్గర, సోషల్ మీడియాలో, ఛానల్లో కూడా డైరెక్ట్ సెల్లింగ్ అంటే మోసం అని ముద్రపడింది. ఇప్పుడు ఇది ఎవరిని నమ్మించలేని స్థితికి తీసుకెళ్ళింది. పొరపాటు మనదే కావచ్చు, ఎందుకంటే ప్లాన్ చూపించాం, ప్రోడక్ట్ సరిగా చూపించలేదు, అవగాహన కల్పించలేదు. ప్రోడక్ట్కి ప్రాధాన్యత ఎందుకు అవసరం? ప్రోడక్ట్ పైన మనం గౌరవం ఇచ్చామంటే వాళ్ళకి కూడా అభిమానం కలుగుతుంది. ప్రోడక్ట్ మనం వాడుతుంటే క్రెడిటబిలిటీ వస్తుంది. ప్రతి మనిషి ఒక కస్టమర్గానే మొదలై తర్వాత ప్రమోటర్ అవ్వాలి. ప్రోడక్ట్ వాడకపోవడం వల్ల ఫీడ్బ్యాక్, ఇంప్రూవ్మెంట్, సజెషన్స్ ఉండవు. సంస్థ ప్రగతి అడ్డుపడుతుంది.
మీరు కూడా నాలాంటి వ్యాపారం చేయాలనుకుంటున్నారా? డైరెక్ట్ సెల్లింగ్ని గౌరవంగా, అవగాహనతో చేయాలనుకుంటున్నారా? అయితే నన్ను ఫాలో చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.